మా ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు పరిమితికి మించి పిల్లల్ని ఎక్కించకూడదు. ఫిట్నెస్ కలిగి ఉండాలి. అటెండర్ కంపల్సరీగా ఉండాలి. మా ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు ఈరోజు స్కూల్ బస్సులు దుర్గి పట్టణంలో స్కూల్ బస్సులు చెక్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క స్కూల్ బస్సు అన్ని అనుమతి పత్రాలు కలిగి ఉండాలి. పరిమితికి మించి పిల్లల్ని ఎక్కించకూడదు. ఫిట్నెస్ కలిగి ఉండాలి. అటెండర్ కంపల్సరీగా ఉండాలి. ఫైర్ ఎగ్జిస్టింగ్ ఉండాలి. ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉండాలి. ఇంకా ప్రతి డ్రైవర్ కూడా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. ముఖ్యంగా ఆటోలో 6 మంది పిల్లలకు మించి తోలకూడదు. ఆటోలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్, ఫిట్నెస్, పర్మిట్ కలిగి ఉండాలి. ద్విచక్ర వాహనదారులు అయితే తప్పనిసరిగా లైసెన్స్ కలిగి ఉండాలి, ఇన్సూరెన్స్ కలిగి ఉండాలి, పొల్యూషన్ కలిగి ఉండాలి.
ఇప్పటి వరకు ఎన్ని బండ్లు ఆపారు సార్ మీరు?
ఇప్పుడు ఈ రోజు ఒక 3 కేసులు రాయడం జరిగిందమ్మా. ఇక్కడ
సార్ ఒక్క నిమిషం. పేరు అది పేరు.
నేను మోటార్ ఇన్స్పెక్టర్ మాచర్లమ్మ, మోటార్ వాహనం తనిఖీ అధికారి మాచర్ల.